Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. వెల్, ఇప్పుడైతే మనము సాటర్డే వ్లాగ్ ఆ రొటీన్, మార్నింగ్ రొటీన్ అంతా ఈవినింగ్ వరకు షేర్ చేశాను. సో చూసేద్దాం, ఇంకొచ్చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రీసెంట్గా నేను మొక్కలన్నీ నా వాటర్ క్యాన్స్ని పెయింట్ చేసి పెట్టాను. అందులో వేసి ఒక వన్ వీక్ అవుతుందన్నమాట. డైలీ వాటిని చూసుకోవడమే నాకు ఒక పని కింద అయింది. ఏంటి అంటే సస్టైన్ అవుతున్నాయా లేదా, పాట్ నుంచి అంటే వాళ్ళ నర్సరీ నుంచి మన పాట్స్కి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆ షాక్ నుంచి కోలుకున్నాయా లేదా అని. ఇక్కడైతే ఈ పాట్లో నేను బ్రహ్మకమలం చెట్టుకి చుట్టుకుపోయిందండి శంకుపూలు చెట్టు. దాన్ని జస్ట్ ఒక త్రీ ఫోర్ ఇంచెస్ అంత స్టెమ్ ఉంచాను, దానికి రూట్స్ ఉన్నాయిలే అని పడేయకుండా పైదంతా ట్రిమ్ చేసేసి ఆ త్రీ ఫోర్ ఇంచెస్ దాన్ని ఒక కుండీలో పెట్టాను. అది చక్కగా సస్టైన్ అయ్యి మొక్క మొక్కకి ఆకులు చిగురు రావడం స్టార్ట్ అయిందనమాట. సో మీకు మొన్న వీడియోలో మొక్కలు నాతో రెస్పాండ్ అవుతాయి తెలుసా అన్నదానికి చూపిస్తున్నాను అనమాట. సో ఈ కలర్ గన్నేరు నాకు చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది ఎక్కడైనా చూస్తే. అపార్ట్మెంట్లో బేబీ పింక్ ఉంది కానీ ఇది లేదు. సో నాకు తెలుసు ఇది పా కుండీలో కంటే కింద వేస్తే చాలా చక్కగా పెరుగుతుందని, బట్ కింద ఇంకా ప్లేస్ లేదు. నాకేమో ఇది కొనుక్కోవాలనిపించి ఆ రోజు కొనేసాను. ఈ ఇయర్ ఎలా అయినా బ్రహ్మకమలం పువ్వు పూయాలని నేను రోజు దానికి చెప్తూ ఉంటా. ఇది మా తమ్ముడు అపార్ట్మెంట్లో నుంచి తెచ్చిన తమలపాకుని పెరుగు కంటైనర్ దాంట్లో వేసానండి. సో ఇది కూడా సాటర్డే ఫ్రైడే వేసాను. సాటర్డే నేను ఇది షూట్ చేసినప్పుడు అలా ఉంది, కానీ ఈరోజు నేను చెక్ చేసుకుంటే వాయిస్ ఓవర్ ఇచ్చే ముందు ఆకులు చిన్న చిన్నవి డెవలప్ అవుతున్నాయి. మనకి వేసిన మొక్క బతికితే దానిలో ఉన్న ఆనందం ఇంత అంత కాదు కదా. నేను మీకు ఈసారి నా విరజాజి చెట్టు చూపిస్తాను. అంతలా ఎందుకు చెప్పానంటే చక్కగా అరచేయంత చెండు వస్తుంది రోజు. సో అదనమాట. మీలో గార్డెనింగ్ ఇంట్రెస్టెడ్గా చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నాకు చాలా ఇష్టమే, కానీ ఎందుకో తెలియదు మరి ఎండ తగలక కొన్నిసార్లు చచ్చిపోయే మొక్కలు. నన్ను పాత సబ్స్క్రైబర్స్ అయ్యి ఉంటే నా విజయవాడ ఇంట్లో ఉన్నప్పటి నుంచి మీరు చిన్న బాల్కనీ గోడ మీద కూడా మొక్కలు పెట్టినవి హైదరాబాద్లో మీకు గుర్తే ఉంటుంది. సో ఇదనమాట story behind my corridor gardening. ఇదేమో ప్రణవ్య యూకేజీలో ఉన్నప్పుడు తెచ్చివేసిన అపరాజిత, అదే మన శంకుపూల చెట్టు, కాకపోతే ముద్ద వెరైటీ బ్లూలో. అది కూడా మొన్న వింటర్లో బూజొస్తే కట్ చేసేసాను, జస్ట్ ఒక టూ ఇంచెస్ ఉంచి. చక్కగా అది త్రీ ఫోర్ మంత్స్లో ఇలా వచ్చింది. ఏంటి ఇక్కడ చేస్తున్నాను అనుకుంటున్నారా? పాలకూర ఒక మూడు కట్టలు ఉంది. నాకు పాలకూర పెద్దగా ఇంటేక్ నచ్చదు. ఆ పాలక్ పన్నీరు అవి చేసినా కానీ పన్నీర్ తినేసి నాకు ఎందుకో దీని యొక్క ఫ్లేవర్ నచ్చదు, అందుకని దాన్ని చపాతీలు చేసేద్దామని ఫిక్స్ అయ్యాను. సారీ, సాటర్డే సాటర్డే అని చెప్తున్నాను కానీ అది సాటర్డే కాదు, మండే మార్నింగ్ రొటీన్. ఆ మూడు కట్టల పాలకూర బ్లాంచ్ చేసేసి ప్యూరీ చేసి గోధుమ పిండిలో కలిపాను. ఆ బ్లాంచ్ చేసేటప్పుడు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను అనమాట. పిండిలో ఎలాగో సాల్ట్ యాడ్ చేసా అంతే, ఇంక ఎక్స్ట్రా వాము జీలకర్రలు ఇట్లాంటివి ఏమీ యాడ్ చేయలేదు. నార్మల్ చపాతీ ఎలా చేస్తామో అట్లాగే షేప్లెస్గా ఒక్కొక్క కంట్రీ షేప్తో చేశాను అనమాట ఈరోజు. సో మంచిగా ఇది అందరికీ మార్నింగ్ గ్రీన్ చపాతీస్ అయ్యాయి అన్నమాట. అండ్ దీనిలోకి మా హస్బెండ్కి వేరేగా కూర, ప్రణవ్యకి లంచ్కి వేరే, మళ్ళీ మా ఇన్లాస్కి లంచ్కి వేరే. మా ఇంట్లో యూజువలీ రెండు వంటలు జరగకుండా ఉండట్లేదు గత వన్ మంత్ నుంచి. సో నాకైతే ఒక్కొక్క రోజు సరదాగా ఉంటుంది వంట చేయడం, ఒక్కొక్క రోజు సరదా కాస్త ఏమంటారు ఏం వండాలి ఏం వండాలి అన్న యాంగ్జైటీ ఎక్కువైపోతుంది అనమాట, స్ట్రెస్ యాంగ్జైటీ కంటే కూడా. సో ఇదైతే మొత్తానికి ప్రణవ్యతో ఎలా తినిపించానో తెలుసా. యూజువల్గా సింగిల్ దోశ సింగిల్ ఇడ్లీ తినే పిల్లని ఈ చపాతీ కూడా ఇలాగే అరుస్తుంది ఏడుస్తుంది అని చెప్పి రెండు చపాతీలు టిష్యూ పేపర్లోకి మన ఫ్రాంకీలాగా రోల్ చేసేసి ఇచ్చి బస్ టైం అయిపోతుంది తింటూ వెళ్ళిపో అంటే వద్దని మొదలుపెట్టింది సంగీతం. వాళ్ళ నాన్న నోరు మూసుకొని తినాలి నువ్వు, అమ్మ చేసింది ఎందుకు నువ్వు తినడానికి, ఇలాంటి సినిమాటిక్ డ్రా డైలాగ్స్ వేయంగానే కామ్ అయిపోయి ఆ రోల్ పట్టుకుని తింటూ వెళ్ళిపోయింది అనమాట బస్ బోర్డ్ చేయడానికి స్కూల్కి. నాకు ఎక్కడ స్విచ్ చేస్తే లైట్ వెలుగుతుందో అర్థమైంది. ఇక పైన అలాగే చేద్దాము, ఏదైనా పెట్టాలనుకుంటే వాళ్ళ నాన్న ముందు ఇచ్చేసి దెబ్బకి తినేస్తుంది అని. సో మొత్తానికైతే దోశలు ఇష్టంగా తింటుంది కానీ మిగతా ఏ ఐటమ్ని లవ్ చేస్తూ తినదు, ఫుడ్ని లవ్ చేస్తూ తినని చెప్తే. సో పక్కన చూస్తున్నారు కదా పొటాటోస్ అవి కట్ చేశాను, I mean రెడీగా పెట్టుకున్న పీల్ చేసి. ఆ రెసిపీ అయితే నేను షేర్ చేయట్లేదులేండి, ఇంకా చాలాసేపటి నుంచి స్క్రీన్ మీద ఈ పాలకూర చపాతీయే చూస్తున్నారు. నెక్స్ట్ బిట్లోకి వచ్చేయండి. సో ఇదేమో ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి. మరి స్కూల్లో టెన్ ఓ క్లాక్ బ్రేక్ ఉంటుంది కదా, దానిలో తినడానికి ఈ స్వీట్ కార్న్ మా మాకు మళ్ళీ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, అమ్మ లైట్గా స్పైస్గా చేయాలి, లెమన్ జ్యూస్ పిండాలి అని. అండ్ దానికి బెండకాయ చేశాను కాబట్టి దాని వరకు బెండకాయ ఫ్రై ఇచ్చేసి, ఇంకా స్నాక్స్కి ఏం లేదు, నేను ఈ చిప్స్లు అవేమీ పెట్టలేదన్నమాట ఆ రోజు, ఇంట్లో కూడా లేవని. ఈ నువ్వులు పల్లి లడ్డు ఉంటే రెండు పెట్టాను. ఎలాగో ఒకటి బస్సులో ఎవరితో అయినా షేర్ చేస్తుంది, అది ఖచ్చితంగా నేను రాసిస్తా ఎక్కడైనా. సో అందుకే అట్లీస్ట్ దానికి ఒకటైనా పొట్టలోకి వెళ్తుందని పెట్టాను అనమాట. ఇది లంచ్ డైరీ అయింది, మండే ఆర్ లంచ్ షెడ్యూల్ అయింది. ఇంటికి ఇంకా ప్రణవి వచ్చేస్తుంది కదా స్కూల్ నుంచి.
దాన్ని తీసుకొచ్చినప్పుడు మాట్లాడదాం. ఇది మా husband breakfast, papaya, banana and కొంచెం ప్రణవ్యకి పెట్టిన బాక్స్‌లో కార్న్ ఉంటుంది కదా అది. సో ప్రణవ్య వెళ్ళాక డే టైంలో చూస్తే రెయిన్ లిల్లీ వచ్చింది. చాలా బాగా పెద్దగా వచ్చింది. ఎందుకంటే సింగిల్ బడ్ వచ్చింది. అట్ the same time రీసెంట్గా ఎరువులు వేసాం కదా, అందుకని మంచిగా అయినట్టుంది. అండ్ ఇక్కడైతే మరమరాలుని మురి మిక్స్చర్ కలుపుదామని ప్రిపేర్ చేస్తున్నాను. మీకు ఇక్కడ ఈ విషయం తెలుసా? యూజువల్లీ మురి మిక్స్చర్లో ఆవ నూనె అట్లా యాడ్ చేసి చేస్తారు కదా మన బీచ్ రోడ్ అలా వెళ్ళినప్పుడు. రెగ్యులర్గా ఆవ నూనె యూజ్ చేయం కదా ఇంట్లో. అలాంటప్పుడు మీ ఇంట్లో ఊరగాయలు ఉంటాయి చూడండి, లైక్ ఆవకాయ. ఆ ఆవకాయలో నూనె, కొంచెం ఆవకాయలో పిండి ఉంటుంది కదా ముక్క కాకుండా, ఉప్పు కారం ఆవపిండి తాలూకా మిక్స్చర్ అది యాడ్ చేసి కలపండి ఉల్లిపాయ టొమాటోతో. నా దగ్గర మండేకి వెజిటబుల్స్ తగ్గాయి అన్నమాట. నేను టూ వీక్స్కి సరిపడా తెచ్చేసా సంత నుంచి ఆకుకూరలు కానీ ఏదైనా. ఏమైందంటే ఇంకా కొ ఒక్క టొమాటో మిగిలింది ఆ రోజు, దాంతో మేనేజ్ చేసా. ఇక్కడ మీకు వెనకాల బ్యాక్గ్రౌండ్లో తిత్తి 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 అని వాయిస్ వస్తుంది కదా, ఎంత నేను వాయిస్ ఓవర్ కామ్గా చేద్దామన్నా మా నెవ్యూ మా అల్లుడు ఉన్నాడు, వాడి వాయిస్ ఇవాళ చాలా మీకు వస్తూ ఉంటుంది, ఏమనుకోవద్దు. సో ఇంకా మిగతా ఉప్పు కారం కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మురీలు ఉప్పవే ఉంటాయి కాబట్టి. సో నేను ఇక్కడ ఆవకాయలో నూనె పిండి ఒకేసారి తీద్దామని ట్రై చేస్తే రాలేదు, అందుకని ఒకసారి నూనె ఒకసారి పిండిగా యాడ్ చేసి మిక్స్ చేశాను. ఇంట్లో అందరు చాలా బాగుంది, ఏంటి డిఫరెంట్గా బాగా చేసావు అన్నారు మా అత్తయ్య గారు. అది సీక్రెట్ చెప్పాను అనమాట. అప్పుడు అవునా అలా చేయొచ్చా అన్నారు. ఈవెన్ టొమాటో పచ్చడి ఉన్నా కూడా దాంతో చేయొచ్చు. ఇప్పుడు ఈ నూనె ఎలాగో మనం అన్నంలో తినము, అందుకే నేను ఉంచాను, ఎప్పుడైనా ఇలా మురి మిక్చర్ అవి కలిపినప్పుడు ఉంటుంది అని ఆ బాటిల్ బాటమ్కి వచ్చిన దాన్ని. ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఇంకా మామిడల్లం, కొబ్బరి ముక్కలు, ఈ చి చిల్లీ బజ్జీ ఉంటుంది కదా, పచ్చిమిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ ఉంటే చేసుకోవచ్చు. అవన్నీ చేయలేకే సింపుల్గా చేయాలనుకున్నాను కాబట్టి మురి మిక్స్చర్ ఉన్న వాటితో సెట్ చేసా. సో చూడ్డానికి ఇన్ని కలిపాను కదా, ముగ్గురు అండ్ మా మెయిడ్ తింటే సరిపోయింది. మళ్ళీ నాకు సపరేట్గా కలుపుకోవాలన్నమాట. మొత్తం కలిపి లెమన్ స్క్వీజ్ చేశాక హాఫ్ టు హాఫ్కి హాఫ్ అయింది అది మొత్తానికి. సో ఇది హెల్దీ అండి. మీలో ఎవరైనా వెయిట్ తగ్గాలనుకుంటున్నారనుకో, పోర్షన్ కంట్రోల్గా ఒక బౌల్ తీసుకొని మీరు దాన్ని తినచ్చు.
ఇక్కడైతే మా చెట్టు విరజాజి పూలు అని చెప్పాను కదా. By the way tomatoes cut చేస్తుంటే ఫింగర్ కట్ అయింది. అలాగే పూలల్లేసి మా మెయిడ్ రోజు తెస్తోందని చెప్పి ఆవిడకి ఒక ముక్క, మా అత్తయ్య గారికి ఒక ముక్క కింద కట్టి ఉంచాను. అండ్ నా మా అమ్మాయికి ఇక మండే హోంవర్క్స్ అన్నీ చేశాక బోర్ అనిపిస్తుంటే ఇన్స్టాగ్రామ్లో నేను ఏదైనా చూస్తున్నప్పుడల్లా పల్లవికి డిఎం చేస్తూ ఉంటా. సో that అవి సేవ్ అయ్యి ఉంటాయి ఓ ఫో ఫైల్ లాగా దాని దగ్గర అని చెప్పి. సో అందులో ఒకటి ఇలాగా పెయింట్ని డాట్స్ డాట్స్గా పెట్టి ఇలా స్కేల్తో కిందకి మనము పుల్ చేస్తే ఒక కేక్ లాగా వస్తుందండి. చాలా బాగుంది. మీరు ఎక్కడైనా చూసుంటే ట్రై చేయొచ్చు. సో ఫస్ట్ అటెంప్ట్ ప్రణవ్య చేసింది కాబట్టి మీకు అది చెప్తే కానీ అది కేక్ అని మీకు అర్థం కాదు. But it's an abstract art by artist Veda Pranavya. And దాని యొక్క డిస్క్రిప్షన్ ఇస్తున్నారు వాళ్ళ అమ్మ సుచిత్ర. సో ఊపిరి సినిమాలో మన కార్తీ పెయింటింగ్లా ఉందా? సో ఏదో ఒకటి పిల్లలతో చేయించాలి. And she was excited doing that and she was happy. నేను కూడా హ్యాపీ, అది హ్యాపీగా ఉంది కాబట్టి. లేకపోతే బోర్ బోర్ అంటూనే ఉంటుంది. సో కిడ్స్ బోరు అన్నారంటే వాళ్ళ క్రియేటివ్ కార్నర్ బ్రెయిన్లో ఓపెన్ అయింది అని అర్థం. సో అది సూట్ లేకుండా సుత్తి, I mean సుత్తి లేకుండా సూటిగా. Thank you for watching. Bye.